హలో అందరికీ, welcome back to my channel. చాలా డేస్ నుంచి అనుకుంటున్నా గణేష్ చామ్స్తో అయితే బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకోవాలని, ఫైనల్గా ఇప్పటికి కుదిరింది. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న గాజు బ్యాంగిల్స్తోనే బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మనం వీడియోని చూస్తున్నట్లయితే, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి, ఎందుకంటే నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ నేను సిల్క్ థ్రెడ్ గోల్డ్ కలర్ది తీసుకొని థర్టీ స్ట్రాండ్స్ అయితే తీసుకున్నాను. అంటే థర్టీ లైన్స్ ఒక బుక్ చుట్టూ తిప్పాను అన్నమాట. ఇంకా ఇక్కడ సెక్యూర్ చేస్తున్నా ఫెవికాల్తో. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను డైలీ యూస్ చేసే గాజు బ్యాంగిల్స్కి సిల్క్ థ్రెడ్ అనేది వ్రాప్ చేస్తున్నా. నార్మల్గా అయితే మనం ప్లాస్టిక్ బ్యాంగిల్స్ బయట స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి, నాకు అవైలబుల్ లేకుండే, అందుకనే ఇది నా ఓన్ పర్పస్ యూస్ చేస్తున్నా కాబట్టి నేను గాజు బ్యాంగిల్కే ప్రిపేర్ చేసుకుంటున్నా, నా ఓన్ బ్యాంగిల్స్కే. ఒకవేళ మీరు సేల్ చేసుకోవాలి ఇలాంటివి అనుకుంటే మాత్రం ప్లాస్టిక్ బ్యాంగిల్సే యూస్ చేయండి, ఎందుకంటే అవి అయితే మంచి లైఫ్ ఉంటుంది. Because rough and tough use చేసినా కూడా అవి గాజులు అనేవి పోవన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మన సిల్క్ థ్రెడ్ని మంచిగా ఆ గాజు బ్యాంగిల్ చుట్టూ వ్రాప్ చేసుకోవాలి. కొంచెం టైట్గా అయితే వ్రాప్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా చిన్నగా లూజ్ అయితే మాత్రం మనం స్టిక్ చేసేవి చామ్స్ అన్నీ సిల్క్ థ్రెడ్కే కాబట్టి ఊడిపోతాయి అన్నమాట తొందరగా. అందుకని మనం సిల్క్ థ్రెడ్ అనేది టైట్గా వ్రాప్ చేసుకుంటూ ఉండాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను గణేష్ చామ్స్ ఎక్కడ తీసుకున్నా అంటే నేను ఆన్లైన్లో తీసుకున్నా, మీషోలో అయితే ఆర్డర్ తీసుకున్నా. అరౌండ్ టూ ఎయిటీ అలా పడింది ఫిఫ్టీ చామ్స్కి, బట్ ఫిఫ్టీ కంటే ఎక్కువే వచ్చాయి అనమాట, ఫిఫ్టీ ఫైవ్ అలా వచ్చాయి. కావాల్సిన వాళ్ళకి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తా, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ జీరో ఎంఎం కుందన్స్ కూడా తీసుకున్నాను అనమాట, మధ్య మధ్యలో స్టిక్ చేయడానికి. సిల్క్ థ్రెడ్ మొత్తం నీట్గా వ్రాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో అయితే ఫెవికాల్ యూస్ చేసి సెక్యూర్ చేయాలి. ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. నీట్గా నేను బ్యాంగిల్ని ఎలా చూపిస్తున్నా, వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా నీట్గా వ్రాప్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం తీసుకున్న Ganesh charms and zero mm kundans అంటే చిన్నవన్నమాట, నేను మధ్య మధ్యలో ప్లేస్ చేద్దామని తీసుకున్నాను. అవి నేను కూడా అవి కూడా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి, మీషోలో అవైలబుల్ ఉన్నాయి. వాటి లింక్ కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేనైతే ఒకసారి పెట్టి చూస్తున్నా ఎలా ఉంటాయి మొత్తం గణేష్ చామ్స్ అయితే బాగుంటాయా లేదంటే మధ్య మధ్యలో కుందన్స్ పెడితే బాగుంటాయా అని చూసా. ఇంకా ఆ తర్వాత ఫెవికాల్ని కొంచెం ఎక్కువే అప్లై చేసుకోవాలన్నమాట, ఎందుకంటే చామ్స్ అనేటివి మెటల్ కాబట్టి అవి స్టిక్ కావాలంటే కొంచెం ఎక్కువే గ్లూ అనేది పడుతుంది. కుందన్స్ అంటే ఈజీగా స్టిక్ అవుతాయి, బట్ చామ్స్ మాత్రం స్టిక్ కావడానికి కొంచెం టైం పడుతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్లూ అయితే ఎక్కువే అప్లై చేసుకొని చామ్స్ని అంటే ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ప్రెస్ చేసి వాటిని డ్రై అవ్వనివ్వండి. అప్పుడే ఆ చామ్స్ అనేవి సిల్క్ థ్రెడ్కి మంచిగా స్టిక్ అయితేనే మనకి లైఫ్ ఉంటుంది అనమాట. అంటే అవి ఊడిపోకుండా చాలా రోజులు ఉంటాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఒక గణేష్ చామ్, తర్వాత జీరో ఎంఎం కుందన్ని పెట్టుకొని నీట్గా సెట్ చేసుకోండి. ఇక్కడ చామ్స్ స్టిక్ చేయడానికి మీరు ఫెవికాలే కాదు, బీ సెవెన్ హండ్రెడ్ గ్లూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు బీ సెవెన్ హండ్రెడ్ కంటే గ్లూ అయితేనే ఇలాంటి చామ్స్కి బెస్ట్ అని నాకు అనిపించింది. సో అందుకని నేను బీ సెవెన్ హండ్రెడ్ కాకుండా గ్లూవే యూజ్ చేస్తున్నా. వన్ బై వన్ నీట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఒకటి కుందన్ అండ్ ఒకటి గణేష్ చామ్ని అయితే ఫిక్స్ చేసుకొని నీట్గా చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ప్రెస్ చేసినట్టుగా ఉంచండి, ఎందుకంటే అవి చామ్స్ హెవీ వెయిట్ ఉంటాయి కాబట్టి అవి ఊడి కింద పడకుండా నీట్గా చూసుకొని అయితే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు వన్ బై వన్ సెట్ చేసుకోండి. వన్ బై వన్ సెట్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలా డ్రై అవ్వనివ్వండి. అప్పుడే చామ్స్ అనేవి మంచిగా స్టిక్ అవుతాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నేను టూ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఫైనల్గా అయితే ఒక వన్ బ్యాంగిల్ అయిపోయింది కదా, ఇక్కడ సేమ్ ఇంకొక బ్యాంగిల్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. అంటే టూ ఉంటే సైడ్ బ్యాంగిల్స్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ టూ హ్యాండ్స్కి కూడా సెట్ అవుతాయి అన్నట్టుగా టూ బ్యాంగిల్స్ అయితే యూజ్ చేస్తున్నా. సేమ్ ప్రాసెస్ అండ్ ఒకటి గణేష్ చామ్ అండ్ ఇంకొకటి జీరో ఎంఎం కుందన్ అయితే పెట్టుకొని ఫిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. సేమ్ ప్రాసెస్. ఎవరైనా కనుక ఫస్ట్ చూడనట్లయితే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కొంచెం డిస్టెన్స్ అనేది తీసుకోవాలి మీరు చామ్కి అండ్ కుందన్కి, లేదంటే మనకి లాస్ట్లో చామ్ అనేది పట్టదు. చామ్ పెట్టే ఫిక్స్ చేసే ఫిక్స్ చేసే అంత స్పేస్ ఉండదు అండ్ కుందన్ పెట్టే అంత స్పేస్ ఎక్కువ అవుతుంది అన్నమాట. కుందన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఎక్కువ అవుతుంది, అక్కడ ఆడ్గా కనబడుతుంది కాబట్టి మీరు చూస్తూ ఫిట్ సెట్ చేసుకోవాలి. అండ్ కుందన్కి అండ్ గణేష్ చామ్కి ఒక వన్ అంటే ఒక చిన్న స్పేస్ అనేది ఇచ్చి వన్ బై వన్ అనేది స్టిక్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కుందన్ చామ్ పెట్టిన తర్వాత దాన్ని అయితే కొంచెం ప్రెస్ చేసినట్టుగా అయితే పట్టుకోవాలి. కుందన్స్ చిన్నగా ఉన్నాయి కాబట్టి నాకు ఇక్కడ కొంచెం ఇబ్బంది అయింది స్టిక్ చేయడానికి.
మనకి బయట గ్లూ పెన్ అనేది అవైలబుల్ ఉంటుంది, అదైతే ఈజీ ఉంటుంది అన్నమాట.
నార్మల్గా మనకి గ్లూ పెన్ అని.
ఇలాంటి చిన్న చిన్న చామ్స్ అనేవి అండ్ కుందన్స్ స్టిక్ చేసుకోవడానికి గ్లూ పెన్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. అవి అంటే సేలర్స్ ఉంటారు కదా, రెగ్యులర్గా ఆర్డర్ తీసుకొని సేల్ చేసే వాళ్ళకైతే బెస్ట్ యూజ్. ఇక్కడ ఇక్కడ నా ఓన్గా నేను కస్టమైజ్ చేసుకుంటున్నా, అది నా కోసమే కాబట్టి నాకు అది యూజ్ లేదు. ఎందుకంటే నేను ఎప్పుడో ఒకసారి నా కోసం ఓన్గా కస్టమైజ్ చేసుకుంటా కాబట్టి నేను తీసుకోలేదన్నమాట. సో అదైతే చాలా బాగుంటుంది. మనం చిన్న చిన్న కుందన్స్ కూడా స్టిక్ చేయడానికి అదైతే బెస్ట్ యూజ్. ఇక్కడ చూపెట్టినట్టుగా మొత్తం ఈ బ్యాంగిల్ కూడా ఆ బ్యాంగిల్ లాగా ఫస్ట్ బ్యాంగిల్ లాగా అయితే సెట్ అయిపోయింది. నేను చెప్పాను కదా, లాస్ట్లో మనకి ఎలాంటి ఉండకుండా అయితే మనం చూసుకోవాలి, మనకి స్పేస్ అనేది మిగిలిపోద్ది అన్నమాట. సో అందుకనే మనం చూస్తూ సెట్ చేసుకోవాలి. ఇక్కడ థర్డ్ బ్యాంగిల్ వచ్చేసి చిన్న డిఫరెన్సియేషన్ ఇచ్చాను, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాను అన్నమాట. గణేష్ చాము అక్కడ అంటే మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ పెట్టాను. మధ్యలో మాత్రం త్రీ ఎంఎం కుందన్ యూస్ చేసా, కొంచెం పెద్ద సైజ్ కుందన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు వీడియోలో చూపె చూడొచ్చు, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాను అండ్ మధ్యలో కొంచెం పెద్ద కుందన్ అయితే యూస్ చేసా. ఇది మధ్యలో అంటే మన బ్యాంగిల్స్ మధ్యలో వేసుకుంటే కొంచెం నీట్ లుక్ ఉంటుంది అని చెప్పేసి దానికోసం అయితే చేస్తున్నా. నేను ఓన్లీ ఇక్కడ ఫోర్ సెట్స్ లానే పెట్టాను, అంటే స్పేస్ ఇచ్చాను అనమాట. ఫోర్ సైడ్స్ మాత్రమే ఇలా టూ టూ చామ్స్ పెట్టుకున్నాను అనమాట. గణేష్ చామ్స్ పెట్టుకొని స్టిక్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను ఎలా అయితే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకొని మధ్యలో ఒక పెద్ద కుందన్ పెట్టుకోవాలి, అంతే సింపుల్ ఈ బ్యాంగిల్. ఈ బ్యాంగిల్స్ మొత్తం డ్రై అయిన తర్వాత మంచి లుక్ ఉంటుంది. ఇక్కడ నేను సెట్ చేస్తున్నా. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇది. ఇంకా సైడ్ బ్యాంగిల్స్కి టూ సేమ్ చేసుకున్నా అండ్ మధ్యలో మాత్రం కొంచెం డిఫరెన్స్ ఇచ్చి తీసుకున్న. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇది. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, ఒకసారి చూడండి అండ్ ట్రై చేయండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ దీంట్లో నా దగ్గర ఉన్న మ్యాట్ ఫినిష్ బ్యాంగిల్స్ని అయితే యూస్ చేశాను. టూ సైడ్స్ సైడ్ బ్యాంగిల్స్ వేసుకొని ఒకలా ట్రై చేశాను. అండ్ నెక్స్ట్ మనం కొంచెం వేరియేషన్ ఇచ్చి ట్రై చేసిన బ్యాంగిల్ని మధ్యలో యూస్ చేసి అయితే ట్రై చేసా. ఫైనల్గా నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా నచ్చాయి. ఇలా ఎప్పుడైనా మ్యారేజెస్కి ఎలాంటి ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు ఇలాంటి సెట్ అలా వేసుకుంటే.